Welcome to MeeTV. నేను మీ మౌనిక. అంతర్జాతీయ యువజన దినోత్సవ సందర్భంగా మానవతా ఫౌండేషన్ మరియు అసెన్సెస్ గ్లోబల్ సర్వీస్ సంయుక్తంగా ఆమన్గల్ మండలం చెన్నకేశవ కాలనీ ప్రాథమిక పాఠశాలలో యాభై మంది విద్యార్థులకు ఉచితంగా స్కూల్ కిట్స్ అందజేశారు. హైదరాబాద్ కి చెందిన అసెన్సెస్ ఉద్యోగుల నుండి స్టేషనరీ డ్రైవ్ లో స్వీకరించిన బ్యాగ్స్, నోట్బుక్, స్టేషనరీ ఐటమ్స్ అన్ని కలిపి ఒక కిట్ రూపంగా విద్యార్థులకు అందించారు. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ మారుమూల ప్రాంత విద్యార్థులకు స్కూల్ కిట్స్ అందించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మానవత ఫౌండేషన్ కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. జడ్చర్ల మున్సిపాలిటీలోని బేకరీలో కర్రీ పఫ్ తింటుండగా అందులో పాము పిల్ల కనిపించింది. ఆ కస్టమర్ బేకరీ యజమానిని ప్రశ్నించగా నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న ఇలాంటి బేకరీలపై ఫుడ్ సేఫ్టీ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు డిమాండ్ చేశారు. కల్వకుర్తి పట్టణంలో ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో వేలంలో తొమ్మిది వాహనాలను విక్రయించారు. ఎక్సైజ్ కల్వకుర్తి సర్కిల్ పరిధిలో పదహారు వాహనాలను వేలం నిర్వహించగా అభ్యర్థులు తొమ్మిది వాహనాలను పోటీపడి కొనుగోలు చేశారు. వేలం ద్వారా ప్రభుత్వానికి డెబ్బై ఒక వేల ఐదు వందలు జమ అయ్యాయని ఎక్సైజ్ అధికారులు తెలిపారు. Thanks for watching.